కార్తీక దీపాలు మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేశారా? దీపం వెలిగించడం అంటేనే అంధకారం తొలగించటం, అంతేకాకుండా ఒక పుణ్యకార్యం కూడా అని అమ్మ చెప్తూ ఉంటారు. అందులోనూ karthikamasam లో శివకేశవులనిద్దరినీ పూజించవచ్చన్నమాట. ఈ దీపాలు తయారు చేస్తూ చిన్న మాట కూడా వినేద్దామా మరి? మా చిన్నప్పుడు వేకునే మా అక్క లేవండి తెల్లారిపోతుంది అంటూ లేపి చెరువు దగ్గరికి తీసుకెళ్లేవారు. కానీ అప్పటికే ఊర్లో చాలామంది స్నానం చేస్తూ కనిపించేవారు. ఆ చల్లని నీటిలో స్నానం చేపించి అక్కడే గంగాదేవికి దీపాలు వెలిగించి అనంతరం తులసమ్మకు పూజలు చేపించేవారు. నిజంగా చాలా చలిగా ఉన్నా సరే ఒక్కసారి చెరువులో దిగాక ఏమీ అనిపించేది కాదు. అలా చిన్నతనంలో karthikamasam అంతా పూజలు, గుడ్లు, గోపురాలు తిప్పేవారు మా అక్క. చాలా సంతోషంగా గడిచిపోయాయి మరి ఆ రోజులు. అయితే ఇప్పుడు పట్టణంలో అవన్నీ సాధ్యం కాదు కదా, ఎక్కడికక్కడే సరిపెట్టుకోవాలి కదా. అందుకనే ఇలా దీపాలు చేసి వెలిగిస్తే బాగుంటుంది కదా అని తయారు చేశాను. బాగుంది కదా? అయితే మీరు కూడా ఇలా చేసి చూడండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.